పాప ఏదమ్మా? పాప ఏది?
నేను పోతారా, నిద్ర వస్తుంది.
దా.
Come on. Come on.
దా.
తాతనే.
తాతనే, తాతనే. ధన్విక, తాత.
ఏ, నువ్వు బాబు, తాత ముట్టుకో. అక్కడ పో, అక్కడ పో, అక్కడ.
దా కదా అమ్మ, దా.
దా, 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 కమన్. ధన్విక, ధన్విక, రా, రా ధన్విక.
రిమోటా అది? దా. సౌండ్ పెట్టుకుంటుంది ఆమె, ఆమె పెడుతుంది అంటే, కానీ రిమోట్ అని వేరే దాన్ని పట్టుకుందాం. దా చిట్టి, దా.
దా, దా. పడగల.
దా అమ్మ. దా.
ఏం కాలే, ఏం కాలే.
దా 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 చిట్టి తల్లిదా, బంగారు తల్లిదా.
దేవుడు దేవుడు అంటే ఏడుస్తారు.
దా, పాపని తీసుకోండి రా.
ఎక్కువ దెబ్బ తాకితే ఏడుస్తారు.
పాపని తీసుకోండి రా ధన్విక.
ఇక పిల్లి. దా, దా. ధన్విక, ధన్విక.
Stand up.
లేవు, లేవు.
స్టాండ్ అప్, పాపకు నొప్పి అవుతుంది.
నొప్పి అవుతుంది.
ఆయ అవుతుంది లే.
లేపు తీసుకురా. నువ్వు ఫస్ట్ లేచి నిలబడి పుణ్యం ఎత్తుకో. మళ్ళీ ఎందుకు ఇంకా రిమోట్? దా.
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 Come on. ఇదేమి నడుము పడ్డ.
బేకింగ్స్.
ఎవరి దగ్గర వస్తుందట? అదే నీ దగ్గరనే ఉంటుందా? తిన్నదటనా? తిన్నదా?
పాయించినావా పాపకి?
అన్నం పెట్టినావా? ఆ? అన్నం పెట్టినావా పాపకి?
పడుకోబెట్టుమా.
పెట్టినావా?
అన్నం ధన్విక, అన్నం.
అన్నం.
అన్నం, అన్నం తింటావా?
అన్నం.
చెప్పు, అన్నం తింటా చెప్పు. ఎట్లా చెప్తావు అన్నం? ధన్విక, అన్నం తింటావా? అన్నం.
అన్నం.
ధన్విక.
అన్నం తింటావా?
ఇగో ధన్విక, అన్నం. అన్నం చెప్పుతావా? అన్నం చెప్పు ఎట్లా? మధ్యాహ్నం చెప్పినావు కదా నానమ్మకి అన్నం. అన్నం చెప్పు. అన్నం తింటావా? అన్నం చెప్పు.
అన్నం.
అన్నం తింటావా?
ఆకలి.
ఆకైతుందా? అన్నం తింటావా? ఎట్లా అన్నం ఎట్లా తింటారు? అన్నం ఎట్లా తింటారు ధన్విక? అన్నం ఎట్లా తింటారు?
చూపి, అన్నం పెట్టాను.
చూపించింది ఇట్లా అన్నం అన్నం అంట. నాను మళ్ళీ అను, అన్నం అను, అన్నం. అన్నం చెప్పు. ఎట్లా చెప్పినా మధ్యాహ్నం? అన్నం, అన్నం చెప్పు. అన్నం చెప్పు. అన్నం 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 చెప్పు. అన్నం పెట్టనా? పెట్టనా?